Welcome to NCN news. నేను సంధ్య. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. స్మార్ట్ మీటర్లు నిరసిస్తూ I.F.T.U ఆధ్వర్యంలో సంతకాల సేకరణ. స్మార్ట్ మీటర్లు ట్రూ ఆఫ్ ఛార్జీలు నిరసిస్తూ I.F.T.U అనుబంధ ఆదర్శ ప్లాట్ఫామ్ రిక్షా వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో నిడదవోలు పట్టణంలోని I love centre నందు ఆందోళన నిర్వహించి అనంతరం సంతకాల సేకరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో I.F.T.U జిల్లా సహాయక కార్యదర్శి Emani Greeshma Kumar మాట్లాడారు. ప్రతిపక్షంలో ఉండగా స్మార్ట్ మీటర్లు ట్రూ ఆఫ్ ఛార్జీలు వ్యతిరేకించిన నేటి పాలక పక్షం తిరిగి వాటి అమలుకు పూనుకోవడం ప్రజల్ని వంచడమేనని, తక్షణమే స్మార్ట్ మీటర్లు రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో Union President Koneti Malleswara Rao, Piccha Surya Kiran, Ramana, Nagaraju, Subbarao, Veera Raghavulu, Bapinidu, Banka Palli Nageswara Rao, Kodi Abbulu తదితరులు పాల్గొన్నారు.
పెట్టారా? అందరూ పెట్టారా? రద్దు చేయాలి, స్మార్ట్ మీటర్లని తగ్గించాలి, పెంచిన కరెంటు ఛార్జీలని తగ్గించాలి, పెంచిన కరెంటు ఛార్జీలని తగ్గించాలి, రద్దు చేయాలి, స్మార్ట్ మీటర్లని రద్దు చేయాలి, స్మార్ట్ మీటర్లని రద్దు చేయాలి, స్మార్ట్ మీటర్లని రద్దు చేయాలి, స్మార్ట్ మీటర్లని. ఇటీవల కేంద్ర ప్రభుత్వ సూచనల మేరకు రాష్ట్ర ప్రభుత్వం స్మార్ట్ మీటర్లు అనేటువంటి విధానాన్ని తీసుకొస్తా ఉంది. ఇప్పటిదాకా ఉన్నటువంటి డిజిటల్ మీటర్ల స్థానంలో ప్రభుత్వం స్మార్ట్ మీటర్లు బిగించిపోతా ఉన్నారు. ఇప్పటికే ట్రూ అప్ ఛార్జీల పేరిట, ఇంధన సర్దుబాటు ఛార్జీల పేరిట గతం కంటే 2 రెట్లు 3 రెట్లు వస్తున్నటువంటి కరెంటు బిల్లులు ఇప్పటికి చెల్లించలేక విద్యుత్ వినియోగదారులు, సాధారణ సామాన్య మధ్యతరగతి ప్రజానీకం అనేకమైనటువంటి ఇబ్బందులు పడతా ఉన్నారు. ఈ స్మార్ట్ మీటర్ల విధానాన్ని తీసుకురావడం ద్వారా పీక్ అవర్ ఛార్జెస్ పేరిట మరింత అధిక భారాలు ఛార్జీల్ని ప్రజల మీద మోపడానికి ప్రభుత్వం సిద్ధపడతా ఉంది. దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నాం. అన్ని రాజకీయ పార్టీలు దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాయి. కేవలం ఇప్పుడు ప్రతిపక్షాలు ఉన్నటువంటి వాళ్ళే కాదు, గతంలో ప్రతిపక్షంలో ఉన్నటువంటి టీడీపీ ప్రభుత్వం, జనసేన కూడా దీన్ని వ్యతిరేకించింది. లోకేష్ గారు అయితే ఈ స్మార్ట్ మీటర్లని బద్దలు కొట్టాలని చెప్పేసి అని కూడా పిలుపునివ్వడం జరిగింది. మేము కూడా అదే పిలుపునివ్వడం జరుగుతోంది. దీనికి అనుకూలంగానే ఈ స్మార్ట్ మీటర్లను వ్యతిరేకిస్తా ప్రజలతోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని I.F.T.U భారత కార్మిక సంఘాల సమాఖ్య అనుబంధ ఆదర్శ ప్లాట్ఫామ్ వర్కర్స్ యూనియన్ వారు ఈరోజు nidadavolu I love you సెంటర్లో నిర్వహించడం జరుగుతోంది. కాబట్టి ప్రజలారా, గత ప్రభుత్వాలు ఏదైతే సబ్సిడీలు ఇచ్చాయో దాన్ని ప్రస్తుతం విద్యుత్ సంస్థలకి నష్టాలని చెప్పేసి అని చెప్తా వాటన్నిటిని కూడా తిరిగి వసూలు చేస్తూ ఉన్నారు. ఇదే గతంలో జగన్ గారు దీన్ని వసూలు చేసినప్పుడు టీడీపీ ప్రభుత్వం దీన్ని వ్యతిరేకించింది. కానీ తిరిగి టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అదే విధానాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. దీన్ని ప్రజలందరూ గమనించాలి. గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు టీడీపీ కానీ కూటమి ప్రభుత్వం ఏదైతే చెప్పిందో ఆ వాగ్దానాన్ని, ఆ మాటలను నిలబెట్టుకోవాలని చెప్పేసి అని, స్మార్ట్ మీటర్లను తక్షణం బిగించడం ఆఫ్ చేయాలని చెప్పేసి అని, ట్రూఅప్ ఛార్జీలు, ఇంధన సర్దుబాటు ఛార్జీల పేరిట ప్రజల దగ్గర అధిక వసూలు చేస్తూ ఉన్నారు. వీటన్నింటినీ కూడా నిలుపుదల చేయాలని చెప్పేసి అని డిమాండ్ చేస్తూ ఉన్నాం. గిరీష్ కుమార్, భారత కార్మిక సంఘాల సమాఖ్య, I.F.T.U, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా.